Hi hello welcome to Wild Wolf channel. So మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఒక చిన్న గ్లిమ్స్ అయితే రానే వచ్చింది. ఇంతకు అదేంటో కాదు, మన Nagarjuna గారు అదేవిధంగా Dhanush గారు నటించిన కుబేరా మూవీ నుంచి అయితే ఒక గ్లిమ్స్ అయితే రానే వచ్చేసింది. గ్లిమ్స్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుందని అయితే చెప్పొచ్చు. ఇందులో అంత నెగటివిటీస్ అయితే ఏం ఏర్పడలేదు, కానీ ఇందులో గ్లిమ్స్ లో మాత్రం ఒకటి చెప్పొచ్చు ఏంటంటే అసలు స్టోరీ రివీల్ చేయకుండా అయితే మంచి ఒక స్టోరీ ఉందన్నట్లు చూపించడం అయితే జరిగింది ఇందులో అయితే. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇందులో Dhanush, మనం first of all Dhanush acting గురించి మాట్లాడుకున్నట్లయితే Dhanush యాక్టింగ్ అయితే ఇరగదీశాడు. అండ్ డిఫరెంట్గా అంటే కొంచెం అడుక్కునే విధంగా అండ్ ఆ పిచ్చోళ్ళ కొంచెం గడ్డం పెంచుకొని, అంటే అతనికి మతిస్థిమితం లేనట్టు అలా కొంచెం ఆ గడ్డం పెంచుకొని ఆ మేకప్ కూడా అంటే బ్లాక్ అండ్ వైట్ ఆ ఫేస్ లో అలా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే Dhanush ఎందులోనూ ఇరుక్కుంటాడు. అదేవిధంగా rashmika mandanna కూడా, సో ఇందులో మెయిన్ rashmika mandanna కూడా హీరోయిన్ గా అయితే ప్లే చేస్తుంది. అదేవిధంగా Nagarjuna గారు కూడా ఇందులో అయితే మెయిన్ రోల్ గా అయితే యాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ Nagarjuna గారిది కూడా మనం కొంచెం చూసుకున్నట్లయితే డబ్బు కాడ అయితే చాలా ఉంటుంది. సో అంటే ఆ డబ్బు దగ్గర ఉంటుంది. అంటే ఇందులో వీళ్ళు ఎక్కడో ఇరుక్కుంటారో, అదేవిధంగా ఎవరి ప్లేస్ లో అంటే మెయిన్ విలన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ దాంట్లోనే వీళ్ళైతే ఇరుక్కోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అందులో నుంచి కొంచెం Nagarjuna నే బయటకు తీసుకొస్తాడేమో అన్నట్లయితే ఇందులో మన గ్లిమ్స్ లో అయితే అర్థమైపోతుంది. అండ్ దీనికి మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే డిఎస్పి ఇచ్చాడు, మామూలు ఇవ్వలేదు. సో దానికి కూడా అసలు అంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చాడని చెప్పొచ్చు. ఎందుకంటే డిఎస్పిది మనం ఆల్రెడీ చూసాము. అండ్ మన Sekhar Kammula ఆల్రెడీ Sekhar Kammula ఎన్నో మూవీస్ అయితే తీశాడు. ఆ మూవీస్ లో కూడా చాలా హిట్ అయినాయి. సో ఇప్పుడైతే ఈ మూవీతోనైతే రాబోతున్నాడు, కుబేరా మూవీతోనైతే. ఇప్పుడు అయితే కుబేరా మూవీ మరి ఎలా ఉంటుందని అయితే చూడాలి. అదే విధంగా ఆల్రెడీ మన Nagarjuna గారు అయితే కార్తీతోని తమిళ ఇండస్ట్రీ నుంచి కార్తీతోని అయితే ఒక మూవీ ఊపిరి అనే మూవీ అయితే తీయడం జరిగింది. అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. సో అక్కడ మన తెలుగు ఇండస్ట్రీ, ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్నా కానీ అదేవిధంగా అక్కడ తమిళ ఇండస్ట్రీలో చూసుకున్నా కానీ చాలా అద్భుతంగా ఆడింది. అండ్ మంచి కథ ఎంచుకున్నాడు. సో మంచిగా అసలు చాలా బాగా హిట్ అయింది. తర్వాత మాత్రం అంటే మన ఇప్పుడు Nagarjuna గారికి రీసెంట్ గా అయితే అంత పెద్ద హిట్లు లేకపోయినా కానీ ఇప్పుడు Dhanush తో అయితే యాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇందులో Dhanush మెయిన్ రోల్ లో అయితే యాక్ట్ చేస్తున్నాడు. సో Dhanush అండ్ అదే విధంగా మన Nagarjuna గారి వీళ్ళిద్దరి కాంబినేషన్ లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది కాబట్టి సో స్టోరీ మరి ఇంకా ఎలా ఉండబోతుంది అని చూడాలి. అదే విధంగా Nagarjuna గారి క్యారెక్టర్ ఇందులో మాట్లాడుకుంటే కనుక Nagarjuna గారికి అయితే ఒక ఫ్యామిలీ అయితే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అంటే అక్కడ గార్డెన్ లా తన వైఫ్ తోని అదే విధంగా తన కూతురుతో కూర్చున్నట్లయితే ఆ గ్లిమ్స్ లో అయితే మనకు అర్థమైపోయింది. సో Nagarjuna గారికి ఒక ఫ్యామిలీ ఉంటుంది. అదే విధంగా Dhanush కి కూడా ఒక చిన్న పాపను ఎత్తుకొని అయితే చూపిస్తాడు. అంటే ఆ గ్లిమ్స్ లో అయితే ఇంతకీ ఆ పాప ఎవరు మరి మన Nagarjuna గారికి సంబంధించిన పాపన, లేదా Rashmika కి సంబంధించిన పాపన, లేదంటే ధనుష్కి సంబంధించిన పాపన అని చెప్పేసి. సో ఇది కూడా ఉంటుంది. సో వీళ్ళిద్దరు కాంబినేషన్ వీళ్ళైతే మధ్యలో అయితే కలవడం అయితే ఇప్పుడు ఊపిరిలో అన్ఎక్స్పెక్టెడ్ గా కార్తీ అదే విధంగా Nagarjuna గారు ఎలా అయితే కలుస్తారో, సో ఇందులో కూడా మన Nagarjuna గారు అదే విధంగా ధనుష్ కూడా కలుస్తారు. సో ధనుష్కి ఏదో ఒక రకంగా అయితే హెల్ప్ చేయబోతున్నాడు. సో ఇంకా అక్కడి నుంచి మూవీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది అన్నట్లయితే అర్థమైంది. సో కథ మాత్రం, స్టోరీ మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, అదేవిధంగా స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, సో ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే శేఖర్ కమ్ముల మూవీస్ చాలా చూసాం, ఫిదా కానివ్వండి, ఇట్లా ఎన్నో మూవీస్ అయితే చూసాము. ఆ మూవీస్ కూడా ఎంతో బాగా ఉన్నాయి. దానికి మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్కడ ఎలా వేయాలి, అదేవిధంగా ఎలివేషన్స్ ఎక్కడ ఎలా వేయాలి అనేది శేఖర్ కమ్ములకు బాగా తెలుసు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్లో చాలా బాగా తీసుకొస్తున్నాడు కాబట్టి మూవీ మాత్రం చాలా బాగా హిట్ అవుతుందని అయితే చెప్పొచ్చు. సో తొందరలోనే మళ్ళీ టీజర్ కూడా అండ్ ట్రైలర్ కూడా రాబోతుందని అయితే చిన్న అప్డేట్ అయితే ఉంది. సో ఇప్పుడు kubera గ్లింప్స్ కోసం అయితే చాలా మంది వెయిట్ చేశారు. ఎవరైతే మన Nagarjuna గారి తెలుగు ఇండస్ట్రీ నుంచి Nagarjuna గారి ఫ్యాన్స్ ఉంటారో, అదే విధంగా ధనుష్ కి, సో ధనుష్ కి మాత్రం తమిళ ఇండస్ట్రీ నుంచే కాదు తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది డై హార్ట్ ఫ్యాన్స్ అయితే ఉంటారు. మెయిన్ మన బీటెక్ రఘువరన్ బీటెక్ మూవీ ఏదైతే తీసాడో అప్పటి నుంచి అయితే ఇంకా బీభత్సంగా 3 మూవీ కానివ్వండి, ఇలాంటి మూవీస్ అయితే చాలా బాగా యూత్ ని అట్రాక్ట్ ఆకట్టుకున్నాడు అని అయితే చెప్పొచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఈ మూవీతోని రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడా అనేది కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ మూవీ కొంచెం డిఫరెంట్ గా అండ్ అంటే మనం ఏ మూవీలో చూసుకున్నా కానీ ధనుష్ అయితే కొంచెం మాస్ లుక్ లో, ఇప్పుడు మారి లుక్ లో అయితే మంచి మాస్ లుక్ లో అయితే ఉంటాడు. కానీ ఇందులో మంచి కొంచెం పిచ్చోళ్ళలాగా అయితే ఉన్నట్లయితే మనకు అర్థమైపోతుంది ఈ గ్లిమ్స్ లో అయితే. సో ఇప్పుడు మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక Nagarjuna మూవీ అయితే ఇప్పుడు అంతగా అంటే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన మూవీస్ అయితే అంతగా ఆడకపోయినా, అంటే యావరేజ్ వన్ టైం వాచ్ అనుకున్నా కానీ ఇప్పుడు మన ధనుష్ తో వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు రీసెంట్ గా ధనుష్ అయితే ఒక మూవీ అయితే తీయడం అయితే జరిగింది. ఆల్రెడీ రాయన్ మూవీ అయితే ఒకటి తీయడం జరిగింది. అందులో అయితే ఎంత అద్భుతంగా అసలు ఆ యాక్ట్ చేయడం కానివ్వండి, ఇంకొకటి ఒక సాంగ్ ఉంటుంది లాస్ట్ కి, ఆ సాంగ్ లో కూడా ఆ సాంగ్స్ కానివ్వండి, ఎలివేషన్స్ కానివ్వండి చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ మూవీలో కూడా మెయిన్ ధనుష్ ఉన్నాడు అని అంటే దానిలో ప్లస్ పాయింట్ ఏంటంటే ధనుష్ కి డైరెక్షన్ తెలుస్తుంది. ధనుష్ మెయిన్ సింగర్ కాబట్టి అండ్ డాన్సర్ కాబట్టి సో ధనుష్ కి ఇంకా ఈ మూవీని అయితే ఇంకా కొంచెం లేపడానికి అయితే ఉంటుంది. అదే విధంగా మన rashmika mandanna, ఇప్పుడు rashmika mandanna అయితే కొంచెం మన పుష్ప 2లో అయితే చాలా బిజీ అయితే అయిపోయింది. సో అప్పటి నుంచి అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువ స్క్రీన్ మీద అయితే కనిపించడం లేదు, ఎక్కువ మూవీస్లోకి అయితే రావడం లేదు. సో ఇప్పుడు పుష్ప 2 మూవీ కంప్లీట్ కాగా మరి ఈ మూవీ ఈ రోజు అయితే దీనిలో అయితే కనిపించడం అయితే జరుగుతుంది rashmika mandanna అయితే. అదే విధంగా మన ధనుష్ మూవీస్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఎన్నో మూవీస్ అయితే వచ్చాయి. ధనుష్ మూవీస్ కూడా అంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా మూవీస్ వచ్చాయి అండ్ Nagarjuna గారి మూవీస్ కూడా. అదే విధంగా ఇప్పుడు మన శేఖర్ కమ్ముల కూడా పాన్ ఇండియా లెవెల్లో ఎన్నో మూవీస్ తీశాడు. అదే విధంగా rashmika mandanna ఇప్పుడు పుష్పలో నటించడం కానివ్వండి, అదే విధంగా కొన్ని యానిమల్ మూవీలో నటించడం కానివ్వండి, ఇట్లా పాన్ ఇండియా లెవెల్లో చేసింది. అదే విధంగా మన ధనుష్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఎన్నో మూవీస్ తీశాడు. సో ఇలా పాన్ ఇండియా లెవెల్ స్టార్ అని చెప్పొచ్చు మన ప్యాన్ స్టార్ అని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో, వీళ్ళ నలుగురు కాంబినేషన్లో ఈ మూవీ వస్తుంది కాబట్టి 100% హిట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గ్లిమ్స్ ఆ విధంగా ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, DSP ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం రీసెంట్గా చూసిన ఎన్నో మూవీస్ చూసాం DSP ఇచ్చిన మూవీస్ అయితే. ఇప్పుడు అదే విధంగా మనకి తమన్ కూడా చాలా మూవీస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో తమని కూడా చాలా బాగా ఆడుతున్నాయి. అదేవిధంగా ఇందులో అయితే మెయిన్ మనకు DSP అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చాడు. స్టోరీ పరంగా చూసుకుంటే కనుక ఆ స్టోరీలో అయితే ఒక డబ్బు అంటే ఒక విలన్దే డబ్బు కొట్టేసినట్టయితే అనిపిస్తుంది. ఆ డబ్బు కొట్టేసిన తర్వాత వీళ్ళే ఎదురులో ఇరుక్కుంటారు, అందులో నుంచే Nagarjuna బయటకు తీస్తాడేమో. అసలు ఇంతకీ ఆ డబ్బు మరి విలన్దా లేకపోతే నాగార్జునదా అనేది సస్పెన్స్ ఉంది. అండ్ ఇందులో మెయిన్ గ్లిమ్స్ చూసుకుంటే కనుక కొంచెం ఎమోషనల్ ఉంది, అదేవిధంగా యాక్షన్ సీన్స్ ఉన్నాయి, అదేవిధంగా సస్పెన్స్ సీన్స్ కూడా చాలా ఉన్నాయి అన్నట్లయితే అర్థమైపోతుంది. అండ్ మెయిన్ ఇందులో స్టోరీ మనకి ఎక్కువ స్టోరీ అయితే రివీల్ చేయకపోయినా కానీ స్టోరీ మాత్రం గట్టిగానే ఉన్నట్లయితే వీళ్ళైతే చెప్తున్నారు. అండ్ మనకి Nagarjuna యాక్టింగ్ చూసుకున్నా కానీ కొంచెం డిఫరెంట్గా అయితే రాబోతుంది. అంటే చాలా మూవీస్ అయితే చాలా ఎన్నో మూవీస్లో అయితే వేరే వేరే స్టైల్లో అయితే యాక్ట్ చేయడం అయితే జరిగింది. అవైతే ఇప్పుడు రీసెంట్గా కొన్ని అయితే ఆడకపోవడంతో అక్కినేని ఫ్యామిలీలో కొన్ని మూవీస్ అయితే చాలా ఆడడం లేదు. మరి ఈ మూవీతో రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు, ఎందుకంటే అసలే పాన్ ఇండియా లెవెల్లో వస్తుంది కాబట్టి మరి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు అనేది చూడాలి. అదేవిధంగా మన ధనుష్ మూవీస్ కూడా ఇప్పుడు రీసెంట్గా ఎన్నో మూవీస్ వచ్చాయి, చాలా హిట్ కొట్టాయి. అండ్ ఇప్పుడు ఈ మూవీతోని మరి హిట్ కొడుతున్నాడా లేదనేది కూడా చూడాలి. అదేవిధంగా ఇప్పుడు Rashmika mandanna కూడా పుష్ప 2లో అయితే హిట్ కొట్టబోతుంది కాబట్టి ఇప్పుడు మరి Rashmika mandanna ఇందులో కూడా హిట్ కొట్టబోతుందా ఏంటి అనేది అయితే చూడాలి. అదేవిధంగా ఇప్పుడు శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో ఈ మూవీ అయితే రాబోతుంది కాబట్టి సో మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే చూడాలి. అదేవిధంగా మీరు కూడా ఎంతమంది ఈ మూవీ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నానండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.